Welcome to tarot divine messages. Dear viewers, ఫాస్ట్గా మీ పరువు తీయాలని ఒకరు చేసిన పనిని మీ లార్డ్ ఏ విధంగా కట్ చేశారు అనేది వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా?
Dear viewers, మీ లైఫ్లో ఒక మంచి జరగబోతుంది. మీ ఏంజల్స్ చెప్తున్నారు అండ్ ఎంత మంచిగా చెప్తున్నారు.
చాలా స్ట్రాంగ్గా అండి, చాలా స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా.
ఏంజల్స్ ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మీ లైఫ్ విషయంలో మంచి జరగబోతుంది.
ఏం జరిగింది యూనివర్స్? ఏం జరిగింది ఏంజిల్స్?
చాలా మందికి జాబ్ వచ్చే అవకాశం ఉందండి. అండ్ మీరు చేస్తున్న ఏదో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, పనిలో కావచ్చు, నిలబడతారు.
మీ మీద డార్క్ ఎనర్జీస్ చేశారంట. మీరు ఇలా గౌరవంగా ఉన్నారు, సమాజంలో మీకు పేరు వచ్చేస్తుంది, ఇప్పుడు ఇప్పుడు కొత్త కొత్త నేర్చుకుంటున్నారు, ఇలా వదిలేస్తే బాగుపడిపోతారని చూసి తట్టుకోలేక పొట్ట పొంగిపోయి డార్క్ ఎనర్జీస్ చేశారంటండి.
ఏ రకంగా కూడా తట్టుకోలేకపోతున్నారు.
ఇంకా చెప్పండి ఏంజిల్స్.
ఎవరైతే
ఎస్ ట్రూ, మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసేలా చేయాలని చెప్పి డార్క్ ఎనర్జీస్ చేశారంట.
మెంటల్ డ్రామా ఆడ ఆడాలి అనుకుంటున్నారో మీ మీద డార్క్ ఎనర్జీస్ చేసి మిమ్మల్ని బ్యాక్ స్టాంప్ వేయాలి అని అనుకుంటున్నారా?
మీరు ఏంటి, మీ గురించి అందరూ గొప్పగా చెప్పుకుంటున్నారు, మీరు ఒక లైట్లా కనిపిస్తున్నారు, మీ ముందు వాళ్ళు ఎందుకు ఆనట్లేదు అని చెప్పి
ప్రజెంట్ మీరు కర్మ అనుభవిస్తున్నారు. వాళ్ళ కర్మ వాళ్ళు
ఈ విధంగా చేశారంట. ఏం జరిగింది ఏంజిల్? మిమ్మల్ని తప్పించాలి అని చెప్పి వాళ్ళు చేసిన పనికి ఎవరైతే చేశారో ఫోర్ ట్వంటీస్ వాళ్ళే పనే తలకిందులు అయిపోయిందండి.
మిమ్మల్ని తలకిందులు చేయాలని మిమ్మల్ని కూడా వాళ్ళ కర్మ అనుభవిస్తున్నారు.
ఇంకా చెప్పండి ఏంజిల్స్. మిమ్మల్ని సాడ్ చేయాలని చెప్పి చాలా వేగంగా పరిగెట్టారంట.
మీరు చేస్తున్న పని వల్ల ఫ్యూచర్లో మీకు రావాల్సిన గిఫ్ట్ రాకుండా ఉండడానికి వాళ్ళు సైడ్ డార్క్ ఎనర్జీస్ వాడుతున్నారంట. బట్ మీకు వచ్చే గుడ్ న్యూస్ ఖచ్చితంగా వస్తుందని డివైన్ కన్ఫర్మ్ చేస్తున్నారండి. కంగ్రాచులేషన్స్, మేనిఫెస్ట్ అండ్ మీరు వినవలసిన గుడ్ న్యూస్ వింటారు అండ్ మీ సోల్మేట్ని కలుస్తారు,
ఈ విషయంలో ఏం చెప్దాం అనుకుంటున్నారు ఏంజిల్? వాళ్ళకి సోర్స్ అనేది సపోర్ట్ లేదండి.
ఇంకా చెప్పండి ఏంజిల్స్.
వాళ్ళు చేస్తున్న పనులకి ఫస్ట్ దేవుడే పర్మిషన్ ఇవ్వట్లేదు, వాళ్ళు ఇంకేమీ చేయలేరు, ఓకేనా?
అండ్ మీకు వచ్చే గుడ్ న్యూస్ కూడా దారులు ఒకటి కాదండి.
ఏదైతే హార్మోని మనశ్శాంతి మీకు ఉండకూడదని అనుకుంటున్నారో అది వాళ్ళకి పోగొట్టుకుంటున్నారు. మిమ్మల్ని ఆపుతున్నాం అనే ఇదితో వాళ్ళే ఒక ఉచ్చులో బిగిసిపోయి వాళ్ళే ప్రతిరోజు పరుగులు పెడుతున్నారు.
ఎవరైతే తలకిందులు చేయాలని అనుకుంటున్నారో మీరు మోసం చేస్తున్నారు ఆ దారిలో,
మీరు మీ పని మీరు బాగానే చేసుకుంటున్నారు, బట్ మిమ్మల్ని ఆపాలి, ఎందుకంటే మీకు సపోర్ట్ ఉంది, డివైన్ సపోర్ట్ ఉంది.
వాళ్ళు ఏ రకంగా కూడా వాళ్ళ దారి వేయలేరండి. వేయడానికి డివైన్ పర్మిషన్ లేదు.
మీరు మీరు కరెక్ట్ పాత్లో వెళ్తున్నారు.
మిమ్మల్ని తలకిందులు చేయడానికి మీకు రావాల్సింది చేయడానికి పర్మిషన్ లేదు.
సో మిమ్మల్ని ఆపడానికి వాళ్ళకి ఏ రకంగా కూడా పర్మిషన్ లేదు. సో మీరు పని చేసుకోవాలనేదే జస్టిస్. సో మీ పని మీరు చేసుకుంటున్నారండి.
ఇంకా చెప్పండి
అండ్ న్యూ బిగినింగ్ కోసం కూడా ఆలోచిస్తున్నారంట.
కరెక్ట్ విషయంలో రాబోతున్న good news ఏంటి?
So new beginning, yes,
రాబోతున్న గుడ్ న్యూస్ ఏంటి?
mind game ఆడాలి, మళ్ళీ తిరిగి మైండ్ కంట్రోల్ చేసి మిమ్మల్ని బాధ పెట్టాలి అండ్ మీకు టైం వేస్ట్ అయ్యేలా చేయాలి అని చెప్పి తిరిగి మైండ్ కంట్రోల్ గేమ్స్ ఆడుతున్నారంట. కాంప్రమైజ్ అవ్వకూడదు ఏమైనా సరే అని చెప్పి. వాళ్ళకి టైం దగ్గరికి వస్తే అలాగే అనిపిస్తుందండి. సో వాళ్ళని ఎవరిని మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఏదో న్యూ బిగినింగ్ చేద్దాం అనుకుంటున్నారు కదా, అది చేయండి. అండ్ అది బెనిఫిటా కాదా అంటే ఖచ్చితంగా బెనిఫిటే. అండ్ ఏదైతే మొరాలిటీస్ని మర్చిపోయి ఎవరైతే ఈ పని అంతా చేస్తున్నారో వాళ్ళని మాత్రం డివైన్ ఊరినే వదలదండి, ఓకేనా?
స్టోన్ ఫ్యూచర్లో మీకు రావాల్సింది మీ దగ్గరికి రాకుండా వెయిట్ చేయాలి అనుకుంటున్నారు కదా, దారి లేదండి వాళ్ళకి దారి లేదు.
వాళ్ళు మీ లైఫ్లో థండర్ క్రియేట్ చేద్దాం అనుకున్నారు, బట్ అదేంటంటే ఏ విధంగా కూడా క్రియేట్ చేయలేకపోయారండి.
ఎందుకంటే మీ టైం స్పేస్ రావాల్సిందే ఓకేనా? ఈ విషయంలో వాళ్ళు మీకు ట్రైనింగ్ స్పేస్ చేస్తున్నారంట.
ఈ విషయంలో ఏం చెప్దాం అనుకుంటున్నారు ఏంజల్ మన కలెక్టివ్కి?
అదే ఏంటనేసి బయట వాళ్ళకి అర్థమైపోయింది.
ఎస్, కమ్యూనికేషన్ is key.
వాళ్ళు ఏ వర్క్ చేస్తున్నారు మీ మీద అనేది మీకు
మీరు ఎంతైతే బాగా కమ్యూనికేట్ చేయగలుగుతారో, ఎంతైతే బాగా మాట్లాడగలుగుతారో అదే మీ సక్సెస్కి ఫస్ట్ స్టెప్ అండి, ఓకేనా?
సో ఓకేనా? ఎలాంటి ఇంపాక్ట్ ఉండదు. ఎందుకంటే మీరు ఏ తప్పు కంప్లీషన్ కాకుండా ఎదుటి వాళ్ళు వాళ్ళు లేకుండా కంప్లీట్ కాకుండా వాళ్ళు అనుకుంటున్నారంట.
ఏది ఏమైనా సరే క్లియర్గా కమ్యూనికేట్ చేయండి. ఎక్కడ కూడా మీరు చేస్తున్న పనిలో కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు, ఓకేనా? అండ్ మీ రూట్ అనేది చాలా క్లియర్గా ఉంది అండి, ఓకేనా? మీరు ఎగ్జాస్ట్ అయిపోతే కొంచెం సేపు టైం తీసుకొని బ్రేక్ తీసుకొని అండ్ తిరిగి కంటిన్యూ చేయండి, ఓకేనా?
మీకు మీకు ఏదైతే వస్తున్నాయో తీసుకుని అండ్ నెక్స్ట్ కంక్లూజన్లో ఏ విధంగా చేయాలని చెప్పి ప్రయత్నం
బియాండ్ the ఇల్యూషన్స్, ఇల్యూషన్స్ని పక్కన పెట్టేయండి. వీళ్ళంతా కూడా ఒక భ్రమలో ఉన్నారు, భ్రమలోనే బతుకుతున్నారు.
Past, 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 clear క్లియర్గా కట్ చేస్తారండి.
ఆ భ్రమలోకి మిమ్మల్ని లాగుదామని చూస్తున్నారు. బట్ మీరు ఆల్రెడీ వాళ్ళ గేమ్స్ అన్నిటిని చూసే ఉన్నారండి.
కంగ్రాచులేషన్స్. మీకు ఆల్మోస్ట్ అర్థమైపోయింది కదా మీ అలవాటు చేస్తున్నారో మీ డివైన్ తర్వాత కంటిన్యూ
ఆ భ్రమలో ఉండాల్సిన అవసరం మీకు లేదు. సో మీ పనిని మీరు కంటిన్యూ చేసుకోండి. ఏ రకంగా కూడా వాళ్ళు మిమ్మల్ని గిల్ట్ అయ్యేలాగా చేయలేరు, ఓకేనా?
మీ లైఫ్ అండ్.
ఇంకా చెప్పండి ఏంజల్స్. ఏంజల్స్ మన కలెక్టివ్కి ఈ విషయంలో ఏం చెప్దాం అనుకుంటున్నారు? Choose a new direction. మీరు చేస్తున్న పనిలో న్యూ డైరెక్షన్ని చూస్ చేసుకోండి. అండ్ you are ready, ఓకేనా? ఏ ఇయర్ ఫ్రమ్ నో ఖచ్చితంగా మీరు అనుకుని జరుగుతుందండి. You are ready. And present కొంచెం టైం అనేది వెయిట్ చేయండి, ఓకేనా? మీరు దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారో ఇంకొంచెం టైం అనేది వెయిట్ చేయండి అని ఏంజల్స్ చెప్తున్నారండి. And there is a something better, దానికంటే బెటర్ మీ లైఫ్లోకి వస్తుంది అని చెప్తున్నారు, ఓకేనా? ఏంజల్స్ ఈ విషయంలో ఇంకొంచెం డీటెయిల్గా చూద్దామండి. చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు? హై వాల్యూ పర్సన్, మీకు సొసైటీలో పేరు ఉందని వాళ్ళకంటే మెరుగ్గా కనిపిస్తున్నారని చెప్పి రీకన్సలేషన్ అవ్వడానికి చూస్తున్నారంట. కేర్ గివర్ సపోర్ట్ కూడా తీసుకుంటున్నారంట. హోమ్లో ఒక పర్సన్ అండి, వాళ్ళు అనుకున్న ప్లాన్ తలకిందులయ్యింది. ఇప్పుడు ఒకరు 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 అందరూ కూడా జైలుకి వెళ్ళాల్సిందేనండి. దారి లేదు వాళ్ళకి, క్లియర్గా పర్మిషన్ కూడా లేదు. వాళ్ళు ఏ విధంగా కర్మ అనుభవిస్తున్నారు అనేది, ఏ విధంగా అనుభవిస్తారు అనేది త్వరలోనే చూస్తారండి. జలస్తో చేస్తున్నారు, కడుపు మంటతో చేస్తున్నారు. దానికి మీకు ప అసలు అవసరం లేదు. దానికి వాళ్ళే సిగ్గుపడాల్సిన రోజు ఖచ్చితంగా వస్తుంది అని చెప్తున్నారు. అండ్ మీరు ఏం తప్పు చేయకుండా మీ మీద నిందేయడానికి చూస్తున్నారంట. అది జరగని పని, ఓకేనా? డివైన్ అనేది ఉంది, చూస్తున్నారు. అండ్ నింద వేయాలని చూస్తే ఊరుకోరండి, ఓకేనా? లీగల్ ప్రొసీడింగ్స్లో ఇన్వాల్వ్ చేయాలని డార్క్ ఎనర్జీస్ చేసినవి పని చేయలేదండి, తలకిందులు అయిపోయాయి. అలాగే చీట్ చేయాలని చెప్పి అనుకున్నారంట, చీట్ చేయడం కూడా అవకాశం లేదండి. ఎందుకంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలిసినప్పుడు అలాంటి వాళ్ళతో మీరు మాట్లాడరు కదా. సో మీరు ఎలా మీరు మనీ ఏదైతే ఎర్న్ చేస్తున్నారో, ఏదైతే పాత్ చూసుకుంటున్నారో దాంట్లో వాళ్ళు చేస్తున్నదంతా కూడా శుద్ధ దండగండి. మీ లైఫ్లో వాళ్ళ పార్టిసిపేషను ఏమీ లేదు, నథింగ్.
ఎస్, ఒక న్యూ పర్సన్ని రెడీ చేస్తున్నారంటండి. ఆల్రెడీ మ్యాచెస్ చూస్తున్న వాళ్ళు అండ్ మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళు ఏంటంటే ఫేక్ పర్సన్ అనమాట. డబ్బులు ఇచ్చి లేదా కట్నం కోసం, మనీ కోసం అండి. Take as reasonate very specific message. And వాళ్ళు ఏంటి అంటే ఒక క్రైమ్ చేసి ఏమీ తెలియనట్టు ఫేక్ డెత్ అనమాట. అంటే తప్పించేసి వాళ్ళ మీదకి రాకుండా చేయాలని చెప్పి క్రియేట్ చేయడానికి ఇంకొక మనిషిని రెడీ చేసుకుంటున్నారంట. ఓకేనా? అండ్ అది జరగదండి. థర్డ్ పార్టీతో ఉన్న వాళ్ళు, ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళు లేదా వేరే వాళ్ళతో ఆల్రెడీ బతుకుతున్న వాళ్ళండి. వాళ్ళు ఏంటి అంటే ఈ విధంగా మిమ్మల్ని మీ పరువు తీయడం కోసం, ఎందుకంటే వాళ్ళకి ఎలాగో లేదు కదా, వాళ్ళు ఏం చే ఏదైతే పని చేస్తున్నారో అందరికీ తెలిసిపోయింది ఎలాంటి జీవితం బతుకుతున్నారు. సో వేరే మతి లేక అలాంటి పనులు చేస్తున్నారండి. మీరైతే పార్టీ కన్ఫర్మ్ అండి. సో ఏంజల్కి గ్రాటిట్యూడ్ చూపించండి. అండ్ వాళ్ళ పనులు, ఐడియాలు, ఆలోచనలు ఈ విధంగా ఉన్నాయి. సో మిమ్మల్ని ఎవరైతే మీ డివైన్ అయితే మీ దాకా ఖచ్చితంగా రానివ్వదండి, కన్ఫర్మ్. ఈ పర్సన్ ఎవరైతే ప్లాన్ చేస్తున్నారో హోమ్ పర్సన్ వాళ్ళే పని వాళ్ళే తలకిందులు అయిపోతారండి ఖచ్చితంగా దీంట్లో. అండ్ మిమ్మల్ని స్టక్ అవి గొడవ కూడా పెట్టుకోలే పెట్టుకోలేరండి ఏ రకంగా కూడా. అండ్ మీ డివైన్ హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో లార్డ్ లార్డ్ శివ కావచ్చు, ఎవరినైతే ప్రేయర్ చేస్తున్నారో వాళ్ళండి మేల్ గాడ్ క్లియర్గా కట్ చేసేసారు. అండ్ మీ జోలికి వచ్చి మిమ్మల్ని బాధ పెట్టడానికి ఎవరికి పర్మిషన్ లేదండి. వెరీ క్లియర్ పర్మిషన్ లేదు. అండ్ ఎస్, ఏ రకంగా కూడా పర్మిషన్ లేదండి. చేసుకున్న పనేం కావచ్చు, ఎమోషనల్గా కావచ్చు, ఎలాగైనా సరే వాళ్ళకి ఇబ్బంది పెట్టడానికి పర్మిషన్ లేదు. కట్ చేసేసాను అని చెప్పి క్లియర్గా చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, మీ లైఫ్లో త్వరలోనే ఒక గుడ్ న్యూస్ వస్తుందండి. ఓకేనా? అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. ఎలాంటి పరిస్థితుల్లో మీరు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు. పాజిటివ్గా చూపిస్తుందండి ఫ్యూచర్ అంతా కూడా. ఓకేనా? వీడియోని లైక్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.